చాలామంది పిత్తులేసే వాళ్ళని చూసి ఎగతాళి చేస్తుంటారు. కానీ నిజానికి పిత్తులేయటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. పిత్తులేయటం అనేది మన జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది అని చెప్పడానికి ఒక మంచి గుర్తు. మనం తిన్న ఆహారం శరీరంలో డైజెస్ట్ అయ్యేటప్పుడు సాధారణంగా కొంత గ్యాస్ ఫామ్ అవుతుంది. అదేవిధంగా మన పేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, అంటే మన శరీరానికి మంచి చేసే బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా ఆహారం డైజెస్ట్ అవడంలో హెల్ప్ చేస్తాయి. ఈ బ్యాక్టీరియా కూడా కొంత గ్యాస్ ఫామ్ చేస్తాయి. ఈ గ్యాస్ అంతా కూడా పిత్తుల రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. మనం కనుక మంచి ఆహారం బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే రోజుకి ఐదు నుండి పది సార్లు పిత్తులేయటం నార్మల్. ఒకవేళ కనుక ఈ గ్యాస్ అంతా పిత్తు రూపంలో బయటికి పోకపోతే ఆ గ్యాస్ అంతా పొట్టలో పట్టేసి పొట్ట ఉబ్బరం వచ్చేసి మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకవేళ పిత్తులు చాలా ఎక్కువగా వస్తున్నాయంటే మనం తిన్న ఆహారం మన శరీరానికి సరిపడట్లేదు అర్థం. అలా అని చెప్పేసి అస్సలు పిత్తులు రావడం మంచిది కాదు. అస్సలు పిత్తులు రావట్లేదంటే మన జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయట్లేదని అర్థం.